జూలై ముప్పై కేరళలోని వయనాడ్ డిస్టిక్లో తెల్లవారుజామున ఊహించని విధంగా కొండచర్యలు విరిగిపడ్డాయి. దీనికి బాధ్యులు ఎవరు?
జూలై ముప్పై తెల్లవారుజామున కేరళలోని వయనాడ్ జిల్లాలో ఊహించని భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ విపత్తులో ఇప్పటికే మూడు వందల మందికి పైగా మరణించగా ఇంకా ఎంతో మంది తప్పిపోయారు. ఈ ఘోరమైన ప్రాణ నష్టానికి బాధ్యులెవరు?
तेईस जुलाई को केरल सरकार को अर्ली वार्निंग भारत सरकार की ओर से दी गई थी। सात दिन पहले, फिर चौबीस को गई, फिर पच्चीस को गई।
జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి ఢిల్లీ నివేదికలో వయనాడ్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతం ప్రాంతం భారీ నుండి అతి భారీ ప్రమాదం కేటగిరీ కిందికి వస్తుందని గుర్తించి తరలింపుకు సిఫార్సు చేయబడింది. కేరళ ప్రభుత్వం యొక్క అజాగ్రత్త మరియు వయనాడ్ సిట్టింగ్ ఎంపీ రాహుల్ గాంధీ నిర్లక్ష్య ధోరణి వల్లే నేడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు.
इसलिए मैं कहता हूं, please listen us, please listen us, मत चिल्लाइए, प्लीज रीड it. जो वार्निंग भेजा है उसको पढ़िए जरा।
అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పడం ఏమంటే, మేమైతే ముందే హెచ్చరించాము, కేరళ గవర్నమెంట్ అలసత్వం వల్ల ఇంతటి ఘోర పెను ప్రమాదం జరిగింది అని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అయితే జరగ జరిగిన ఘోరం అయితే ఘోర ప్రమాదం అయితే ఎలాగా జరిగిపోయింది. ఇక మీదటైనా ఇలాంటి ఘోరాలు జరగకుండా ఆయా రాష్ట్ర ప్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని మనం అందరం ఆశిస్తాం. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.